అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే కథ లంచం, రచన రంగనాయకమ్మ గారు. కనుచీకటి పడేవేళ ఎడతెరిపి లేని ముసురుతో నీళ్లు కారుతోంది లోకం. ఊరికి సమీపంగా వచ్చిన కుటుంబయ్య దూరం నుంచి వీధి దీపాలు చూసి నీరసాన్ని విదిలించుకుని నడక వేగం హెచ్చించాడు. కాలు వేసి తీసిన చోటల్లా గుంటెడు నీళ్లూరుతూ నేలంతా బురదమయంగా ఉంది. చినుకులు ధాటిగా పడుతూ వాన ఎక్కువయ్యే సూచనలు కనిపించాయి. రయ్యమంటూ వీచిన ఈదురుగాలికి ఆపాదమస్తకం వణికిపోయాడు కుటుంబయ్య. తడిగు తుండుగుడ్డ తీసి నీళ్లు పిండి మొహం తుడుచుకున్నాడు. గాలి ఎడాపెడా హోరుమంటూ వీస్తోంది. గంట స్తంభం గంటలు గణగణా మోగాయి. ఆశతో చుట్టుపక్కల చూశాడు కుటుంబయ్య. కాస్త దూరంలోనే ఏదో గుడి కనిపించింది. పంచె ఎగబట్టుకుని చెరువుగట్టు మీదకి బురద తో తొక్కుకుంటూ గుడికేసి నడిచాడు. వాన నీళ్లు చేరిన గుంటలలో కాళ్ళు కడుక్కుని మండపం మీదకి వెళ్ళాడు. శివాలయం ఊరికి కొంచెం దూరంగానే ఉంది. మండపం మీద నుంచి చూస్తుంటే గొడ్ల పాకలు, ఇంకా దూరంగా లోగిళ్ళు కనిపిస్తున్నాయి. ఎక్కడికి వెళ్ళబుద్ధి కాని కుటుంబయ్య మండపం మీదే నుంచున్నాడు. శరీర నీరసంతో తూలుతోంది. మనస్సు క్షణక్షణానికి బండ బారుతోంది. బాగా చీకటి పడింది. మబ్బులు దట్టంగా కమ్ముకున్నాయి. ఉన్నట్టుండి గాలి వాన ఉధృతమయ్యాయి. బోరున కుంభవృష్టి కురవసాగింది. దక్షిణం వైపు మంచి జల్లు ఈడ్చి ఈడ్చి కొడుతోంది. మండపంలో మూడొంతులు తడిసిపోతోంది. నిశ్శబ్దంగా వింటున్న కుటుంబయ్య ముద్ద ముద్దయిపోయాడు. ఆ నించున్నటువంటి కుటుంబయ్య రెండడుగులు వేసి నంది చాటుకి తప్పుకున్నాడు. కాళ్ళు దగ్గరికి తీసుకుని ముడిచిపెట్టుకుని కూర్చున్నాడు. అసలే మసిగుడ్డలా ఉన్న పంచె బురద చిందులతో అసహ్యం కలిగిస్తోంది. బురదలో నాని నాని ఒరిసిపోయిన పాదాలు చల్లగాలికి బగబగా మండుతున్నాయి. మంచు కన్నా చల్లగా నిట్టూర్చాడు కుటుంబయ్య. ఒక్క నెల రోజుల కిందట కాంట్రాక్టర్ కుటుంబయ్య లక్షాధికారి. బిఏ చదువుతున్న కొడుకు, వేడి వెచ్చ చూసే భార్య, చుట్టాలు, స్నేహితులు, నౌకర్లు, చాకర్లు పది మందిలోనూ ఫలానా అన్న పలుకుబడి అతిశయంగా పుష్కలంగా ఉండేవి. ఇప్పుడు ఈ క్షణం కుటుంబయ్య ఎవరు, ఎక్కడున్నాడు? ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ భార్య బిడ్డల్ని ఆప్తుల్ని వదిలేసుకుని ఆత్మాభిమానంతో ఇల్లు విడిచి పరిచితులకు చాటుగా మాటుగా ముఖం దాచుకుని ఊళ్ల మీద తిరుగుతున్న దౌర్భాగ్యుడు, భ్రష్టుడు. చలించిపోయాడు కుటుంబయ్య. కళ్ళ నిండా నీళ్లు నిండాయి. జీవచ్ఛవంలా కూలబడిపోయాడు. ఇక వయస్సు పెరిగి బుద్ధి తెచ్చుకోవాల్సిన ఈడులో కూడా ఆకతాయిగానే తిరిగాడు కుటుంబం.
సంవత్సరాలకు సంవత్సరాలే బరువు బాధ్యతలు తెలియకుండా దొర్లిపోయాయి. చేతికి అందొచ్చే పద్నాలుగేళ్ల కొడుకు, కంటిలో పాపలాగా మసులుకునే పెళ్ళాం, ఏళ్ల తరబడి పరాయి చోట ఉన్నా తన మట్టుకు తను జల్సాగానే గడిపాడు. ఏదో పండక్కి అత్తారింటికెళ్ళిన కుటుంబం కథ. కుటుంబం తన ఎదుటే కొడుకు మేనమామను ఒక అర్ధ రూపాయి అడగటం విన్నాడు. విని విననట్టు ఊరుకున్నాడు. మేనమామే కాస్త వెటకారం మిళాయించి నవ్వాడు. విగ్రహం మళ్ళీ మీ అయ్య కనిపించట్లేదట్రా, నన్ను అడుగుతావేం డబ్బులు? రామం మొహం అంతా చిట్లించుకుని, మా అయ్య ఇవ్వలేడని నీకు తెలియదా? నాకు తెలియదా? నీ దగ్గరుంటే ఇస్తానను, లేకపోతే లేదు అంటూ విసురుగా వెళ్ళిపోయాడు. బావమరిది నవ్వుకి తల తీసేసినట్టయింది కుటుంబానికి. జేబులు తడుముకున్నాడు. రూపాయి దొరికింది. కొడుకు వెనకాల పరిగెత్తాడు. ఆ ఊపుతోనే పెళ్ళాన్ని కొడుకుని తీసుకొచ్చేశాడు అతను. కాపురం పెట్టాడు. కడుపులు నిండిన ఆకలి ఆలోచనల్ని పదునెక్కించింది. ఆలోచించి ఆలోచించి నరసప్ప దగ్గరికి పరిగెత్తాడు. అయ్యా, మీరు నాకేదో దారి చూపించాలి. మా ఇంటి దాన్ని పిల్లణ్ణి తీసుకొచ్చేశాను. ఇక నుంచి ఏదో పని చూసుకుంటాను, కష్టపడతాను, మగ పుట్టుక పుట్టాను కానా అన్నాడు పౌరుషంగా. నరసప్ప నిజంగా సంతోషించాడు. నమ్మి సలహా అడిగిన కుటుంబానికి మనసంతా పెట్టి దారి చూపించాడు. ప్రస్తుతానికి నా కాంట్రాక్టుల్లో ఒకటి రెండిస్తాను, శ్రద్ధగా చేసుకో, పోను పోను వాటిల్లోనే కూరుకుపోతావంటూ ఉపాయం చెప్పాడు. వ్యాపారంలో సులువు అన్నీ చెప్పాడు. మెళకువలు నేర్పాడు. అప్పటికొక వెయ్యి రూపాయలు పెట్టుబడి కూడా పెట్టాడు. పొరుగుళ్ళో ఏటా వానాకాలంలో పొంగుతూ వచ్చే గెడ్డ పొలాల మీదకి ఇసుక మేటలు వేస్తూ ఉంటుంది. దాని ఆటలు కట్టిస్తూ ఓ సిమెంటు గోడగట్టే పని తను చేసుకున్నాడు, తను తీసుకున్నాడు కుటుంబం. ఆ పనిలో చాలా ముడిసరుకు కా ఖర్చు కావ కలిసి వచ్చాయి. ఇక వర్రల మీద కుప్పతిప్పలుగా పడి ఉన్న ఇసుక వేయి చేయించాడు. నీళ్లకక్కడికక్కడే బావులు తవ్వించాడు. ఇక సమీపంలో ఉన్న కొండరాళ్లు బద్దలు కొట్టించి పునాదుల్లోకి తోయించాడు. గోడల పొడుగున పేర్పించాడు. పొలం పనులు లేని రోజులు కావటం చేత గోళ్లు గిల్లుకుంటూ కూర్చున్న పల్లెటూరు కూలీలని చవక చవక కూలీకి పిలిపించాడు. సిమెంటు సున్నం మాత్రం బళ్లతో తోలించాడు. రాత్రింబవళ్ళు పని చేయించేసి పట్టుమని పది రోజుల్లో అయిపోయిందనిపించేశాడు. ఇంజనీర్ శల్య పరీక్షలకు ఆగగలిగేంత పటిష్టంగా ఉంది ఆ గోడ. చేసిన పని మెప్పు పొందింది. ఆ కాంట్రాక్ట్లో రెండు వేలకు పైగానే చేతిలో మిగిలింది. ఆహా, డబ్బు గడించడం ఇంత తేలిక అనుకున్నాడు కుటుంబం. అన్నిటికన్నా ముందు వే చేసిన పని దేవుడు మొక్కు చెల్లించటం. ఒరే బాబు, రిక్షాని పిలు, కొబ్బరికాయల బస్తా గుడికి తీసుకెళ్ళాలి అంటూ ఆజ్ఞ జారీ చేశాడు కొడుక్కి. రామం రిక్షా పిలవటం మాని తండ్రికే తండ్రిని ఆక్షేపించాడు. ఎందుకు నాన్న ఇవన్నీ తీసుకెళ్లి వాళ్ళకి అప్పగించటం? దేవుడు ఎక్కడైనా ఉంటాడంటారు కదా, ఆ కొబ్బరికాయలు కొట్టడం ఏదో మన ఇంట్లోనే చేసి అడుక్కు తినే వాళ్ళకి పంచిపెట్టరాదు, వాళ్ళైనా తింటారు తృప్తిగా.
కుటుంబయ్య విస్తుపోయాడు కొడుకు మాటలకి. అదేమిట్రా అలా కమ్యూనిస్టోళ్ళ మాట్లాడుతున్నావు? గుళ్ళు గోపురాలు ఎందుకు వెలిశాయి? అక్కడ మొక్కులు చెల్లించుకుంటే పుణ్యం కదా. ఏం పుణ్యం? దేవుడికంటూ దోచిపెట్టడమే కానీ కొబ్బరి హల్వాలు ఇక ఉండలు ఎవరిళ్లలో తయారవుతాయో మనకు తెలీదా? ఆ తినటం కడుపు నిండా లేని వాళ్ళు ఎందుకు తినకూడదు? అదేమిటి, మున్నూట ఇరవై రోజులు ఆ గుళ్లను కనిపెట్టుకుని ఉండేవాళ్ళు తింటే తప్పేంటి? అయినా కానీ ఎవడు తింటే మనకెందుకు లేదు, దేవుడే తింటాడన్న నమ్మకంతో ఇస్తాం, దేవుడికే ఇస్తున్నామన్న తృప్తితో ఉంటాం. అలాంటి ఉద్దేశంతోనే మనం ఇచ్చినప్పుడు అవి దేవుడికే అందుతాయి. దేవుడే ఒక కంట మనల్ని చూడకపోడు. రామం నోరు మూసుకుని రిక్షా కోసం వెళ్ళాడు. కుటుంబం పెళ్ళాంతో సహా బయలుదేరి వెళ్ళి మొక్కు తీర్చేశాడు. నీ దయవల్ల నాకు కలిసి రావాలే గాని మీ మేలు మర్చిపోను భగవంతుడా, చల్లగా చూడని ప్రార్థించాడు. తిరిగి వచ్చిన అరబస్తా కొబ్బరి చిప్పలు మూటగట్టి మళ్ళా రిక్షాలో వేయించింది మంగమ్మ. ఎగబడుతున్న ముష్టి వాళ్ళని చిన్నపిల్లల్ని అదిలిస్తూ వచ్చే పచ్చితగ్గొట్టి డబ్బంతా లేసి ముక్కలు పంచిపెట్టింది. ఇంటికి రాగానే తల్లితో అన్నాడు రామం, అమ్మా కొబ్బరి చిప్పలన్నీ ముక్కలు చేయవే, అదిగో బడొదిలి పెట్టారు, చిన్నపిల్లల్ని తీసుకొస్తాను, పలహారం పంచి పెడదామంటూ ఉత్సాహం ప్రదర్శించాడు. మంగమ్మ కసిరింది, చాలే ఊరుకో, చిప్పలన్నీ ఎండబెట్టి గానుగ ఆడించుకుందాం అనుకుంటున్నాను, కావాలంటే నువ్వు ఒక చిప్ప కొరుక్కు తిను. ఛీ నాకేమొద్దు అంటూ బయటికి పోయాడు రామం. కొడుకు వైఖరి చూసి తల్లి సణుక్కుంది. బాగుంది నాయనా, తండ్రికి కాస్త వివరం తెలిసిందని సంతోషపడుతుంటే ఇక నువ్వు తయారవుతున్నావా దుబారా చేయటానికి అనుకుంది. ఇక దైవికంగా కలిసి వచ్చిన మొదటి కాంట్రాక్ట్తో కుటుంబయ్య మహతోత్సాహంతో వ్యాపారంలోకి దిగాడు. రోడ్డు పని తీసుకున్నాడు, బాగానే మిగిలింది. తూములు పని చేయించాడు, పర్వాలేదనుకున్నాడు. ధీమాగా తన పేరు మున్సిపాలిటీలో కాంట్రాక్టర్గా రిజిస్టర్ అయింది. చిన్నా చితకా కాంట్రాక్టులు తీసుకోసాగాడు. ఎడతెరిపి లేని పనులతో ఊపిరి పీల్చుకోవటానికి కూడా ఖాళీ లేకుండా వ్యాపారంలో మునిగిపోయాడు. వ్యాపార రహస్యాలన్నీ ఆకళింపు చేసుకున్నాడు. నూటికి నూట ఇరవై పాళ్ళు వ్యాపారస్తుడయ్యాడు. ఐదారేళ్లు గిర్రం తిరిగాయి. కుటుంబం కుటుంబ అయ్యగా అయ్యగారయ్యాడు. పాతిక వేలు ఖరీదు చేసే డాబా కట్టాడు. కాంట్రాక్టర్లా కాకుండా యజమానిలాగా కట్టించాడు. పెళ్ళానికి నగలు చేయించాడు. గతమంతా మర్చిపోయి పెళ్ళాం తనను జన్మజన్మలు కంటిపెట్టుకుని ఉండేలా బంగారంతో మురిపించాడు. కొడుక్కి కావాల్సినంత ఖర్చు పెడుతూ కాలేజీలో చదివిస్తున్నాడు. ట్యాక్సీలు ఎక్కడానికి నామోషి పడి ఒకటో రకం కారు కొన్నాడు. ఎంత అంతస్తులోనైనా ఎంత ఐశ్వర్యంలోనైనా మర్చిపోలేంది మాత్రం ఒకటే, దేవుడికి మొక్కు. ఏటా పెద్ద పెట్టున పెళ్ళంత వేడుకగా సత్యనారాయణ వ్రతం చేయిస్తానని మొక్కుకున్నాడు. అన్నమాట తప్పకుండా ప్రతి ఏటా వ్రతాలు చేశాడు. వ్రతానికి వారం రోజుల ముందు నుంచే ఏర్పాట్లు.
లగ్న నిర్ణయం, శుభలేఖలు అత్యుత్తించటం, కావాల్సిన వాళ్ళందరినీ పిలవటం, పెళ్ళంత హడావిడి. ఇక వ్రతంనాడు సంబరం మాట చెప్పనక్కర్లా. సినిమా పాటలు హోరెత్తించే లౌడ్ స్పీకర్లు, సినిమా ట్యూన్లు వాయించే బ్యాండ్ మేళం, కంగుమంటూ ఇల్లు ప్రతిధ్వనించే పురోహితుల మంత్రోచ్చారణ, వచ్చే కార్లు, పోయే కార్లు, ఇంటి చుట్టూ ఏగల్లా ముసిరే ముష్టివాళ్లు, విస్తళ్ల కోసం ఎగబడే ఊరకుక్కలు, అంతా సందడే, ఏక సందడి. రాత్రి చీకటి పడే వరకు కొడుకింటికి చేరకపోవటం తప్పితే వ్రతనాడు మరే లోపం ఉండేది కాదు. అలాంటి ఆర్భాటాలు ఎన్నో చూశాడు, ఎన్నెన్నో చేశాడు. ఇక కుటుంబయ్య గారు మహాభక్తుడు. ఈ కలియుగంలో ఎలాంటి పుణ్యాత్ముల్ని ఎక్కడ చూస్తాం? కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం అనే అనుకునే వాళ్ళకి దైవభక్తి ఉంటుంది. ఆ భగవంతుడిని నమ్మితే వాడు ఎప్పుడూ చల్లగానే చూస్తాడు. ఇత్యాది పొగడ్తలన్నీ విన్నప్పుడు కుటుంబయ్య ముసిముసిగా హుందాగా నవ్వుకునేవాడు. తను భక్తి భక్తిపరుడు కాదని ఎవరనగలరు? దేవుడు మాత్రం అనగలడా? ఏడుకొండలవాడ వెంకట్రమణ, శ్రీరామచంద్ర, భద్రాద్రివాస, మీరంతా చల్లగా చూడాలి, మీ మేలు మర్చిపోను. ఏ రాయి కనపడ్డా ఓ దండం పెడుతూనే ఉండేవాడు. దేవుళ్ళంతా కుటుంబయ్య గోడు విన్నారో ఏమో అనుకోకుండా ఓ పెద్ద అవకాశం దొరికింది. గవర్నమెంట్ పని, నది మీద వంతెన. అంత పెద్ద కాంట్రాక్ట్ ఎప్పుడూ తీసుకోలేదు. అయినా ఉరకలు వేస్తున్న ఉత్సాహంతో ముందడుగు వేశాడు కుటుంబయ్య. అంతా గవర్నమెంటోడిది, కొడితే ఇందులోనే కొట్టాలనుకున్నాడు. కడుపులో టెండర్ పెట్టాడు, రెండు లక్షలకి వేస్తానని. ఆ పని పోటీ వచ్చిన కాంట్రాక్టర్లందరినీ మోమాట పెట్టి చెరో ఐదు వేలు ఇచ్చి చేతి చలవతో పోటీ విరమించుకుని బ్రతిమలాడాడు. తన దాబా ప్రభుత్వానికి తన డాబా ప్రభుత్వానికి హామీ చూపించాడు. మొత్తంగా కాంట్రాక్ట్ ఖాయం చేసుకున్నాడు. ఆ కాంట్రాక్ట్ మీద కుటుంబయ్య బాగా ఆశ పెట్టుకున్నాడు. కుటుంబయ్య మీద సూపర్వైజర్లు కూడా బాగానే ఆశ పెట్టుకున్నారు. అందరి ఆశలు తీరేలాగా వాళ్ళ జేబులు బరువు చేశాడు కుటుంబయ్య. పని ప్రారంభించాడు. చెక్ జరుగుతూనే ఉంది, వర్క్ పాస్ అవుతూనే ఉంది. రెండు నెలలకి సగం పైగా పని ముగిసింది. పార్ట్ బిల్లుకి అప్లై చేశాడు. సకాలంలో అందలేదు డబ్బు. పలుకుబడి మీద మళ్ళా కొన్ని వేలు వడ్డీలకు తెచ్చాడు. ఆరు నెలల్లో దాదాపు పని పూర్తయిందనిపించాడు. బోసిగా ఉన్న నది మీద ముచ్చటగా తయారైంది వంతెన. కానీ తన రెండు కళ్ళు పెట్టి వంతెన కేసి ధైర్యంగా చూడలేకపోయాడు ఎప్పుడు. వంతుల ప్రకారం తన వాటా దిగమింగ కూర్చున్న ఇంజనీర్ కిక్కురు మనకుండా వర్క్ పాస్ చేసేస్తాడన్న ధైర్యం మాత్రం ఖచ్చితంగా ఉంది. ఆఖరణ చిల్లర మల్లర పనులు చకచకా చేయించసాగాడు.
నేడో రేపో అని ఎదురు చూస్తున్న సమయంలో పిడుగులాంటి వార్త విన్నాడు. డిపార్ట్మెంట్ ఇంజనీర్ బదిలీ అయిపోయాడు. వాళ్ళకి వాళ్ళకేవో గొడవలున్నాయి. ఆ ఇంజనీర్కి కూడా సరిగ్గా తెలియకుండా బదిలీ అయింది. మరో మరోడు కొత్తగా వచ్చాడు. వాడు సాక్షాత్తు అగ్నిహోత్రుడే. కుటుంబయ్య కాళ్ళు విరగదొక్కున్నాడు. ఏం దారి భగవంతుడా అని నెత్తి బాదుకున్నాడు. తెలిసిన వాళ్ళందరి దగ్గరికి పరిగెత్తాడు. ఎంత అగ్నిహోత్రుడైతే మాత్రం దోసిడు నీళ్లు చిలకరిస్తే చల్లబడకేం చేస్తాడులేవోయ్ అన్నాడు నరసప్ప. మొదటి నుంచి నరసప్ప మాట మీద చాలా నమ్మకం ఉన్న కుటుంబయ్య ధైర్యం కూడా కూడగట్టుకున్నాడు. గుండె నిబ్బరం చేసుకున్నాడు. దేవుడా, నీదే భారం, ఈ గండం గడిచిమిచ్చావో వెయ్యి నూట పదహారులు నీ దిబ్బెంలో వేస్తాను, తలని లాలిస్తాను, గౌరీ పూజ చేయిస్తాను, నీ గుడి ముందు సంతర్పణ పెట్టిస్తాను, ఏడుకొండలవాడ వెంకటరమణ నీ భక్తుని రక్షించయ్యా అంటూ ముడుపు కట్టాడు. గుండె కాస్త కుదుట పడింది. నాలుగు బుట్టల నిండా పళ్ళు, పలహారాలు, నేతి డబ్బా, పంచెల చాపు ఏవేవో పట్టించుకుని బయలుదేరాడు అగ్నిహోత్రం గారి దర్శనానికి. తీరా అగ్నిహోత్రాన్ని చూస్తే ఉన్న భయం కాస్త పోయింది. చిరునవ్వుతో పలకరించాడు ఆ వ్యక్తి. కుటుంబాయి వంగి వంగి దండాలిట్టాడు. బహుమతులిచ్చుకున్నాడు. తమరు రైలు వంతెన తనిఖీ? నేనండి బాబు కాంట్రాక్టర్ని, పుట్టెడు పిల్లలు పిల్లలు గలవాడిని అంటూ నీళ్లు నమిలాడు. కాంట్రాక్టర్ అతి వినయంతో చిరునవ్వుతోనే పరికించాడు అగ్నిహోత్రం. పళ్ళ బుట్ట తీసుకుని మిగతావి పట్టుకుపోమన్నాడు. ఇప్పుడు కాదు, ఇవ్వాల్సినప్పుడు ఇద్దువులే అవన్నీ అన్నాడు. కుటుంబయ్య సంతోషంతో వెర్రివాడయ్యాడు. బాబు, తమరు దయచే దయచూడాలి, మీ మేలు మర్చిపోలేని జన్మజన్మలకంటూ వాగుడు పెంచకుండా జారుకున్నాడు. ఇక అగ్నిహోత్రం వంతెన తనిఖీకి వచ్చాడు. కుటుంబయ్య చేతులు కట్టుకుని వెనకాల నిలబడ్డాడు. తనిఖీ ప్రారంభించాడు ఇంజనీరు. వంతెన పొడుగునా తిరిగి చూశాడు. ఏడెనిమిది చోట్ల సిమెంటు పెచ్చులు ఊడదీయించాడు. టెస్టుకు పంపించాడు. దిమ్మలు బద్దలు కొట్టించి ఇసుప ఇనప కమ్మీలు బయట పెట్టాడు. కొలతలు తీశాడు. వస్తువుల నాణ్యం చూశాడు. వంతెనంతా ఎక్కడికక్కడ రంధ్రాలు పెట్టాడు. చిట్ట చివరికి బండారం బయటపడింది. సగానికి సగం మోసం జరిగింది టెండర్లో. ఒప్పుకున్నది ఒకటి, చేసింది ఒకటి. తక్కువ సిమెంటు, చౌకబారు కాంక్రీటు, చౌకబారు సున్నం, అంతా చౌక చౌక. ఇనప కమ్మీల మధ్య ఉండకూడదని ఖాళీ. ఉపయోగించినవన్నీ అల్పమైన వస్తువులు, తక్కువ తక్కువ కొలతలు, అంతా దగా మోసం. ఉగ్రుడయ్యాడు అగ్నిహోత్రం. గజగజలాడాడు కుటుంబయ్య. ఏమయ్యా, ఏమిటిది? నిప్పులు కురిపించాడు ఇంజనీరు. కట్టావా బొమ్మరిల్లు కట్టావా అనుకుంటూ నిలబడ్డాడు అతను. బుద్ధి లేదటయ్యా, ఎవడబ్బా సొమ్ము దిగమింగుదాం అనుకున్నావు? లక్షలాది ప్రజలు ప్రయాణాలు చేసే రైలు వంతెన ఇసుక పర్రతో పని జరిపిస్తావా? నీకిచ్చే రెండు లక్షలు ఎందుకు? లంచాలు గొప్పడానికా? నీ ఖజానా నింపుకోవటానికా? హఠాత్తుగా వంతెన కూలి ఏ రైలు బండో నదిలో మునిగి ప్రజల బలవంతపు చావు చేస్తే ఆ పాపం ఎవరిది? ఎవరిదయ్యా? ఇలా చూడు, నీది లేకపోతే నాది.
తెలిసిందా? కిక్కురు మనకుండా తలదించేసుకుని నుంచున్నాడు కుటుంబయ్య. ఇంజనీరు భరించలేని కోపంతో నిప్పులు గక్కాడు. ఈ వంతెనపై అనుకున్న బరువు ఆగదు. ఈ వర్క్ పాస్ అవ్వటానికి ఎంత మాత్రం వీల్లేదు. కోలదోయించి తిరిగి కట్టాల్సిందే. పునాదులతో సహా మళ్ళా జరిపించు. అంతవరకు నీకు పేమెంట్ లేదు. ప్రభుత్వాన్ని ఇంత ఘోరంగా మోసం చేసే నువ్వు గొప్ప కాంట్రాక్టర్వా? నీ మీద కేసు పెడతాను, నిన్ను బ్లాక్ లిస్ట్ చేయిస్తాను, నువ్వు కాకాలు పట్టిన సూపర్వైజర్లందరినీ సస్పెండ్ చేయిస్తాను. మీరు చూసిన అన్యాయం అంతా నా అన్యాయం అంతా కోర్టుకెక్కిస్తాను, తెలిసిందా అంటూ గద్దించాడు. ఇక కుప్పలా కూలిపోయిన కుటుంబయ్యను ఇంటికి చేర్చారు ఆప్తులు. తెలివి వచ్చాక లబోదిబోమని నెత్తి నోరు బాదుకున్నాడు కుటుంబయ్య. ఇంకేముంది, సర్వనాశనం. చేతిలో ఉన్న యాభై వేలు కాక మరో యాభై వేలకు పైగా అప్పు చేసి మరీ వంతెన కట్టాడు. ఇప్పుడు రెండు లక్షలు పెట్టి మళ్ళా కట్టాలి. నగ నట్ర కొంప గోడు తెగనమ్మినా వడ్డీలకు చాలదు. అప్పు పుట్టదు. డబ్బు పోయింది, పరపతి పోయింది. ఏం దారి ఏం దారి అంటూ గొల్లుమన్నాడు. నిద్రాహారాలు మాని ఆలోచించాడు దారి కోసం. ఆ కటిక చీకట్లో ఆ రాత్రి వేళ అంత ఒంటరిగా దేవుడెదుట దుఃఖం ఆపుకోలేకపోయాడు కుటుంబయ్య. ఇల్లు విడిచింది మొదలు ఎక్కడికో తెలియకుండా తిరుగుతూనే ఉన్నాడు. తిండి లేదు, నిద్ర లేదు, గుడ్డలు మాసి మసిగుడ్డలయ్యాయి. గడ్డం ఒత్తుగా పెరిగింది. ఆఖరికి బికారిలాగా మిగిలాడు. వర్షం బాగా తగ్గింది. దూరం నుంచి లైటు తీసుకుని నడిచొస్తున్న వ్యక్తి కనిపించాడు. దగ్గరకొచ్చి మండపం ఎక్కాడు పూజారి. ఎవరది? అలా పూజ గడపకు అంటుకుంటూ పడుకున్నారేమిటి? లే లే, దూరంగా కూర్చో. అయినా అలా ఊళ్ళోకి పోరాదు. ముష్టివాళ్లు దేవుడి గుళ్ళో పడుకోవటం ఏమిటి? పాపపుణ్యాలు తెలియకపోతే సరి. రుసరుసలాడుతూ పెద్ద చప్పుడుతో గర్భగుడి తలుపులు తీశాడు. పూజారి మాటలకు సిగ్గుపడిపోయిన కుటుంబయ్య గడపకు దూరంగా జరిగాడు. తాత్కాలికంగా మనసులో బాధ అణుచుకుని గర్భగుడిలో చూస్తూ కూర్చున్నాడు. అగరు సువాసనలు గాలిలోకి చొచ్చుకొచ్చాయి. గుడిలో వెచ్చగా జ్యోతి వెలుగుతోంది. శివపార్వతుల విగ్రహాలకు పట్టు వస్త్రాలు కట్టబెట్టున్నాయి. గంధం పూతలు పూసున్నాయి. బంగారపు ఆభరణాలేవో అలంకరించున్నాయి. చిత్రమైన సింగారాలతో ఎత్తైన గద్దె మీద అమర్చి ఉన్నాయి. పూజారి గొణుక్కుంటున్నట్టుగా మంత్రాలు చదవడం ప్రారంభించాడు. విస్తరాకులతో తెచ్చిన ప్రసాదం విగ్రహాల ముందు పెట్టాడు. నైవేద్యం సమర్పించాడు. భళ్ళుమంటూ కొబ్బరికాయలు కొట్టాడు. గజగజ గంట వాయించి గణగణ గంట వాయించి హెచ్చరిక చేశాడు. హారతి కర్పూరం వెలిగించి హారతులిచ్చాడు. తతంగం ముగించి గబగబా బయటకొచ్చాడు. గర్భగుడి తలుపులు మూసి తాళం వేశాడు. చేతిలో కొబ్బరి చిప్ప ద్వారబంధానికేసి కొట్టి పన్నంత మొక్క కుటుంబయ్య మీదకి విసిరాడు. చాలుగాని వెళ్ళు వెళ్ళు, అలా ఊళ్ళో పో అని మరోసారి కసిరి బరువు బొజ్జతో బురదలో తప తన తపా తపా అడుగులేసుకుంటూ లాంతరు ఊగించుకుంటూ వెళ్ళిపోయాడు. గడిచిన నలభై నాలుగేళ్ల జీవితంలో ఎన్నడూ ఎరగనంత దుఃఖం వచ్చింది కుటుంబయ్యకి. భగవంతుడా, నువ్వే దిక్కని నమ్మినందుకు ఇంత చేశావా అంటూ బావురుమన్నాడు. పాపం కుటుంబయ్య భగవంతుడి మీద బాగా నమ్మకం పెట్టుకున్నాడు. తన సంతోషం ఎప్పటికప్పుడే భగవంతుడికి పంచిపెట్టాడు. చేసిన పని కలిసి వచ్చినప్పుడల్లా ఆనందంగా మొక్కుబళ్ళు తీర్చారు. దేవాలయాలన్నీ తిరిగాడు. పెద్ద పెద్ద మొత్తాలు దిబ్బెల్లో వేశాడు. రెండు మూడు సార్లు తలనీలాలిచ్చాడు. భార్యతో సహా లక్ష్మీ పూజలు చేయించాడు, భజనలు చేయించాడు, హరికథలు చెప్పించాడు. కాస్త పెద్ద మొత్తం పెట్టి తన పేర గుడి కూడా కట్టించాడు. కుటుంబ ఎలాంటి భక్తుడు కలికాలంలో లేడన్న కీర్తి పొంది పరవశించిపోయాడు. భార్య మంగమ్మ కూడా దేవుడి కార్యాల్లో ఏం చెప్పినా ఏకీభవించి చేదోడు వాదోడై మసిలేది. కొడుకు రామం మాత్రం తల్లిదండ్రుల చేష్టలను ఆక్షేపించకుండా ఉండలేకపోయేవాడు. నాన్న, నీ దానాలు ధర్మాలు ఏ దేవుడికి అందవు. నీలాంటి చాదస్తులు దేవుడి ఖజానాలు పెంచుతుంటే వాటిని కొల్లగొట్టి భద్రపరుచుకునేవాళ్ళు వేరే ఉన్నారు. వాళ్ళని దేవుడు ఏమీ అడ్డు పెట్టడం లేదు. అది తెలిసి కూడా మనం దేవుడి పేరుతో ఇలా చేయటం వివేకం కాదు. అదేమిట్రా బాబు గుండెలు తీసినట్టు మాట్లాడతావు? దేవుడి సొత్తు ఎవరు తీస్తే వాళ్ళదే పాపం. అందుకని మనం పూజా పునస్కారాలు మానేసుకుంటామా? భక్తి శ్రద్ధలతో భగవంతుడిని కొలిస్తే మన పుణ్యం మనకుంటుంది కదా, భగవంతుడు మెచ్చుతాడు కదా. భగవంతుడు మెచ్చేది నీ మంచి ప్రవర్తన చూసి కానీ తనకు నువ్వు జరిపించే ఆర్భాటాలు చూసి కాదు నాన్న. జీవితంలో ఒకసారి కూడా భగవంతుడి పేరు ఎత్తకపోయినా నువ్వు నీతి నిజాయితీలతో జీవిస్తే భగవంతుడు నిన్ను తప్పకుండా మెచ్చుకుంటాడు. అయితే ఈ ప్రజలంతా బుర్రలేని వాళ్ళేనంటావా ఏమిటి? ఏ గుడికి వెళ్ళి చూస్తావో చూడు. భద్రాచలం, తిరుపతి కొండ, సింహాచలం, అన్నవరం ఒక్కటేమిటి, ఎక్కడ చూసినా వేల కొద్ది భక్తులు కనిపిస్తారు. భగవంతుడిని దర్శించుకోవాలని తహతహలాడుతూ ఉంటారు. పూజలు చేస్తారు, వ్రతాలు చేస్తారు, మొక్కులు మొక్కుతారు, కోరికలు కోరుకుంటారు. వాళ్ళంతా పిచ్చివాళ్ళ? పిచ్చివాళ్ళో వెర్రివాళ్ళో నాకు తెలియదు. నా బుర్రతో ఆలోచిస్తే నాకు తోచింది మాత్రం చెప్తున్నాను. బలహీనతలు వదిలించుకుని ఆలోచిస్తే ఎవరికైనా ఇదే తోస్తుందని నేను అనుకుంటున్నాను. దేవుడి పేరుతో నువ్వు డబ్బు పాడు చేస్తుంటే నాకెంతో బాధగా ఉంది. ఈ దేవాలయాలన్నిటి మీద లక్షల కొద్దీ రాబడొస్తోంది, అవునా? అదంతా ఏమవుతుంది? ఎవరు తింటున్నారు? ఎలా వినియోగపడుతోంది? ఏ సంస్థలు నడుస్తున్నాయి? ఏ పరిశ్రమలు సాగుతున్నాయి? ఎవరు దీని గురించి పట్టించుకుంటున్నారు? తెలిసి తెలిసి ఎందుకు నువ్వు వెయ్యి రూపాయలు డిబ్బెల్లో వేయాలి? ఎందుకు దేవుడికి బహుమతులు ఇవ్వాలి? ఒక వంక దేశంలో నిరుద్యోగం, ఆకలి బాధ, అవసరాలు పెచ్చు పెరుగుతుంటే మన కర్తవ్యం ఏమిటి? దేవుడి పేర డబ్బుని బంగారాన్ని వృధా చేయటమా? దేవుడి గుళ్ళల్లో మగ్గబెట్టటమా? దేవుడి రాక్షసత్వాన్ని మెచ్చుకుంటాడా? పూజలు చేసినంత మాత్రాన పుణ్యం ఇస్తాడా? నువ్వు పాపం చేయకుండా ఉండాలని ఎందుకు ప్రయత్నించవు? నువ్వు దేవుడికిచ్చే మొక్కులన్నీ పెట్టుబడిగా పెట్టి చిన్న పరిశ్రమ ఏదో ప్రారంభించు. పది మంది బీదవాళ్లకు పని కల్పించు. దేశంలో కొంత దారిద్ర్యాన్ని సడలించు. అప్పుడు నీకు కలిగే ఆనందం, సంతృప్తి ఏ పూజ ఇస్తుందో, ఏ వ్రతం ఇస్తుందో ఆలోచించు. అలా గంటల కొద్దీ మాట్లాడే కొడుకు మాటలు వింటూ కంగారు పడిపోయేవాడు కుటుంబయ్య. ఒరే ఒరే, దేవుణ్ణి గురించి అలా మాట్లాడటానికి నీకు భయం వేయట్లేదురా?
ఎందుకు, నేనేం చేశానని? టప్పు టప్పుమని చెంపలు వాయించుకునేవాడు కుటుంబయ్య. పసివెదవ, అభం శుభం తెలియనివాడు, మన్నించు దేవుడా అంటూ బితుకు బితుకుమంటున్న గుండెతో ప్రార్థించేవాడు. ఈ క్షణం అదంతా ఆలోచిస్తుంటే కుటుంబయ్యలో అంతకాలం మిణుకు మిణుకుమంటూ వెలిగే అంతరాత్మ ఒక్కసారిగా ప్రకాశవంతమైంది. తన దైవభక్తి వ్యర్థమై దోషిగా ఎందుకు నిలబడ్డాడు? నిజానికి తను దేవుణ్ణి పవిత్రమైన హృదయంతో మనస్ఫూర్తిగా ఆరాధించాడా? దేవుడు మొక్కులు ఎందుకు మొక్కాడు? దేవుడు ప్రార్థనలు ఎందుకు చేశాడు? నేనెందుకు భయపడతాను? పాపం చేసేవాళ్లే భయపడతారు దేవుడికి అంటాడు రామం. నిజమేనా? తను పాపం చేయబట్టే దేవుడికి భయపడ్డాడా? పాపం చేసిన అన్నాళ్ళు భయపడుతూనే ఉన్నాడుగా. సుదీర్ఘంగా నిట్టూర్చాడు కుటుంబయ్య. తన పాపభీతికి దైవభక్తిని అడ్డంగా పెట్టుకున్నాడు. తన అన్యాయంగా గడించిన సొమ్ములో వాటా పెడితే దేవుడు సంతోషిస్తాడనుకున్నాడు. తన పూజలకి మొక్కులకి మెచ్చిన దేవుడు తన పాపాల్ని కడిగి వేస్తాడని నమ్మాడు. తన శీలాన్ని ప్రవర్తనని ఎంచి చూడకుండా దేవుడు కూడా తనతో లాలీ లాలూచి పడతాడు అనుకున్నాడు. తన పాపాలు గంగ స్నానాల్లో కడిగేసుకోవాలనుకున్నాడు. తన తప్పిదాలు దేవుడు మొక్కులతో వదిలించేసుకోవాలనుకున్నాడు. తన పాపభీతికి బెరిచి నీతి నిజాయితీలతో ప్రవర్తించి ఉంటే ఈనాడి దీనత్వం భ్రష్టత్వం సంభవి సంభవించేవి కావు. కుటుంబయ్య కుళ్ళి కుళ్ళి ఏడ్చాడు. భరించలేని ఆకలితో కడుపు బగబగా మండుతోంది. అలసిన శరీరం దారుణమైన చలితో కుంచించుకుపోతోంది. కళ్ళు ఎదుటి గాఢాంధకారం మృత్యుభీతి కలిగిస్తోంది. గర్భగుడి రాతి విగ్రహములందు ఆకుల నిండా అన్నం ఉంది. సజీవమైన మానవ మాతృడికి ఆకలి తీర్చగలిగే అన్నం ఉంది. జడివానలో, చలిగాలిలో, దయనీయమైన దుస్థితిలో అనుభూతులకు లోనై తపించే ప్రాణికి సేద తీర్చగలిగే వాతావరణం ఉంది, వెచ్చదనం ఉంది. ఆ ఆగరు అగరు ధూపం ఉంది, జ్యోతి కాంతి ఉంది. దేవుడికి పంచభక్ష పరమాన్నాలతో విందులు చేసిన కుటుంబయ్య, దేవుడికి గుడి కట్టించి ఆశ్రయం ఏర్పరిచిన కుటుంబయ్య, దేవుడికి మహోత్సవాలు చేసి మురిసిపోయిన కుటుంబయ్య ఎందుకంత దీనాదీన దీనమైన స్థితిలో ఉన్నాడు? ఎందుకు అనుకున్నాడు కుటుంబయ్య. దేవుడికి చేసే విందులు నైవేద్యాలు వ్యర్థం. దేవుడికి చేసే మహోత్సవాలన్నీ నిష్ప్రయోజనం. దేవుడికి చెల్లించే మొక్కులు స్వార్థపరులకు స్వాహ. ఏది దేవుడికి అంటదు, దేనిని దేవుడు మెచ్చడు. మనిషికిచ్చే లంచం దేవుడికి కూడా ఇవ్వగలవా నాన్న అన్నాడు రామం చాలాసార్లు. ప్రతిఫలాపేక్ష లేని హృదయారాధన తప్ప దేవుడికి ఏం చేసినా ఇచ్చినా లంచమే అవుతుంది. దేవుడు లంచం తీసుకోడు. అవును, తీసుకోడు. అపరాధిని శిక్షిస్తాడు, శిక్షించి తీరతాడు. భగవంతుడా, నేను మూర్ఖుణ్ణై నిన్ను స్వార్థ దృష్టితో ప్రార్థించాను. తప్పుడు విలువలతో నీ పవిత్రతను శంకించాను. నన్ను మన్నించు ప్రభో, మన్నించు. కుటుంబయ్యకు సర్వసంపదలు పొందినంత ఆనందం కలిగింది. ఏం చేస్తే దేవుడు సంతోషిస్తాడు? ఏం చేస్తే దైవారాధన అవుతుంది? కుటుంబయ్యకు తెలిసింది. గాలికి గంట స్తంభం గంటలు గణగణ మోగాయి. ఈ కథ కూడా పంతొమ్మిది వందల అరవై ఐదు దీపావళి యువ నుంచి తీసుకోవటం జరిగింది. ఇది రంగనాయకమ్మ గారు రచించినటువంటి కథ. Thank you, thank you very much. ధన్యవాదాలు.